హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, తల్లులకు అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. వీళ్ళందరి ఖాతాలకు డబ్బులైతే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదల చేశారు. మీ ఖాతాలోకి డబ్బులు పడ్డాయా లేదా, అలాగే మీకు రా వచ్చాయా లేదా, మీకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలియజేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే మహిళలకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. సంక్షేమ పథకాలకు అర్హులై ఉండి ఏదైనా కారణంతో లబ్ధి పొందకుండా ఉన్నటువంటి అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై మంది మహిళలు, అలాగే రైతులు, మా పురుషుల ఖాతాలలోకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ రోజున తొంభై ఏడు పాయింట్ ఏడు ఆరు కోట్ల రూపాయలను విడుదల చేశారు. జూలై డిసెంబర్ మధ్య అమలైన అమ్మఒడి, చేదోడు, ఈబీసీ నేస్తం, వాహనమిత్ర, మత్స్యకార భరోసా, కళ్యాణమస్తు, షాదీ తోఫా, కాపు నేస్తం, నేతన్న నేస్తం పథకాలకు సంబంధించి ఈ సాయాన్ని అందిస్తున్నామని ఏపీ సీఎం తెలిపారు. సంక్షేమ పథకాలకు ఏ పేదవాడు కూడా దూరం కావద్దనే ఉద్దేశంతో ప్రభుత్వం పనిచేస్తుందని, అందుకనే ఇప్పుడు రెండోసారి కూడా డబ్బులైతే విడుదల చేస్తున్నామని ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే ప్రకటించారండి. సో ఈ నేపథ్యంలో ఎవరైతే ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి గతంలో అర్హత ఉండి కూడా డబ్బులు పడకుండా ఉన్నాయో అటువంటి వారందరూ కూడా ఈ రోజుతో విడుదల చేశారు. అలాగే ఈబీసీ నేస్తం, వాహనం వాహన నేస్తం సంబంధించి, అలాగే మనకు మనకి ఇది ఉంది కదా, నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గం చెందినటువంటి వైఎస్ఆర్ చేయూత, ఇవన్నీ కూడా అయితే విడుదల చేశారన్నమాట. సో ఒకసారి మీ యొక్క అర్హుల లిస్టు ఎలా చెక్ చేసుకోవాలంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మీరు మొత్తం పైకి స్క్రోల్ చేసుకుంటే చెక్ పేమెంట్ స్టేటస్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసుకొని చెక్ చేసుకోండి. Thank you for watching.